Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. కాఫీ శ్రీవారు అని అతని చేతికి కప్పిచ్చి కళ్ళు పెద్దవి చేసి చూసింది. తన భర్త కాఫీ కోసం ఏమని చెబుతాడా అని. కాఫీ పెట్టింది ఎవరు అని అడిగాడు. నేనే అంది క్షణం కూడా ఆలస్యం చేయకుండా. సీరియస్లీ? నిజం చెప్పు మీరా, నిన్న పెట్టిన కాఫీ ఇంత టేస్టీగా లేదు, కానీ ఇది రుచి చాలా బాగుంది, నువ్వే పెట్టావా అన్నాడు. నేనే కార్తిక్. సూపర్ తెలుసా, కావాలంటే నువ్వు కూడా తాగు అని సాసర్లో కొద్దిగా పోసి కాఫీ పోసి ఆమెకిచ్చాడు. తీసుకుని తాగింది సమీరా. నిజంగానే నేనే పెట్టానా కాఫీ, చాలా బాగుందే మనసులో తననే తాను మెచ్చుకుంది. ఎలా ఉంది నువ్వు పెట్టిన కాఫీ అని అడిగాడు. చాలా బాగుంది కార్తిక్ గారు, ఈ కాఫీ పెట్టింది నేనేనా అనిపిస్తుంది నవ్వుతూ అంది. ఆ మాటలకి కార్తిక్ నవ్వుకున్నాడు. ఏంటి ఫస్ట్ టైం కాఫీ పెట్టినట్టు అంత హ్యాపీగా ఉన్నావు? కార్తిక్ మాటలకి షాక్ అవింది. ఏమైంది మీరా? ఆమె చెంపపై చేయి వేసి ప్రేమగా అడిగాడు. అది మీతో ఒక విషయం చెప్పాలి. సమీరా, సమీరా వస్తున్నావా అనర్చింది సుమిత్ర. తన అత్తగారి మాటలకి కార్తిక్కి దూరంగా జరిగి తర్వాత చెబుతాను, మీరు తొందరగా రెడీ అవి కిందికి రండి అని పరుగున కిందికొచ్చింది. ఏంటత్తమ్మ పిలిచారు? టిఫిన్ ప్రిపేర్ చేస్తావని పిలిచాను, రా నాతో పాటు అని సమీరాని కిచెన్ రూమ్కి తీసుకుని వచ్చింది. అత్తమ్మ నేను ఎప్పుడూ టిఫిన్ వండలేదు, అందుకే కదా నేర్పిస్తాను, దోశ ఎలా వేయాలో చెబుతాను చూసి అప్పుడు నువ్వు కూడా ట్రై ట్రై చేయి అని చెప్పి సుమిత్ర సమీరాకి అర్థమయ్యేలా దోశ వేయటం నేర్పింది. చూసావు కదా, ఇలానే వేయి, ఈలోపు నేను చట్నీ చేస్తాను అంది. సరే అత్తమ్మ అని లైట్గా ఆయిల్ రాసి ద పెనం మీద దోశ వేసి పల్చగా వేసి దానిపై సన్నగా తరిగిన ఉల్లి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి కొద్దిగా నూనె వేసింది. తన అత్తగారు ఎలా వేసిందో అలానే వేసింది. అత్తమ్మ చూడండి, నాకు దోశ వేయడం వచ్చింది తెలుసా సంబరపడిపోతూ చెప్పిన కోడల మాటలకి సుమిత్ర నవ్వుకుంది. కార్తిక్ నరేష్ గారు రావడంతో సమీరా మామయ్యకి కార్తిక్కి టిఫిన్ వడ్డించు, ఈలోపు నేను వంట చేస్తాను, కార్తిక్ లంచ్ బాక్స్ పెట్టాలి కదా అంది. సరే అత్తమ్మ అని మరో నాలుగు దోశలు వేసి చట్నీ తీసుకుని డైనింగ్ హాల్కి వచ్చింది. డార్క్ బ్లూ కలర్ షర్ట్పై లైట్ క్రీమ్ కలర్ ప్యాంట్ వేశాడు కార్తిక్. అతన్ని చూడగానే చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మైమరిచిపోయింది సమీరా. నిజంగానే నా మొగుడు అందగాడు, ఎంత అందంగా ఉన్నాడు అనుకుని మురిసిపోయింది. టిఫిన్ ఏంటి సమీరా అని చైర్ లాక్కుని కూర్చున్నాడు. దోశలు వేశానండి మావయ్య. మావయ్య మీరు కూడా రండి, టిఫిన్ వడ్డిస్తాను అంది. మీ అత్తమ్మతో కలిసి చేస్తానులే, నువ్వు కార్తిక్కి వడ్డించు తల్లి అని ఆయన రూమ్కి వెళ్ళగానే సమీర కార్తిక్కి దోశలు వేసి చట్నీ వేసింది. కార్తిక్ దోశ తిని నైస్, బాగుంది సమీరా అన్నాడు. Thank you hubby అని దిక్కులు చూసి కార్తిక్ చెంపపై ముద్దు పెట్టింది. షాక్ అవ్వాడు కార్తిక్. నేనే వేశాను దోశలు, గ్లాసులో వాటర్ పోస్తూ అంది. ఏంటి అలా ముద్దు పెట్టేశావు, ఎవరైనా చూస్తే అన్నాడు. ఎవరు చూస్తారు, అత్తమ్మ కిచెన్ రూమ్లో ఉంది, మామయ్య తన గదిలో ఉన్నారు, అందుకే పెట్టాను. ఏ నా మొగుడికి నేను ముద్దు పెట్టడం కూడా తప్పేనా మూతి తిప్పుతూ అంది.
నీ సంగతి ఇప్పుడు కాదు, రూమ్కి రా చెప్తాను అని టిఫిన్ చేశాడు. ఇంతలో రూమ్ నుంచి బయటకు వచ్చారు నరేష్ గారు. అమ్మా సమీరా. ఏంటి మావయ్య? కాస్త నీ చేతులతో కాఫీ పెట్టమ్మా అన్నాడు. సరే మావయ్య అని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసింది. పాలు లేవు. ఏంటి సమీరా వెతుకుతున్నావు? అత్తమ్మ పాలు మావయ్య కాఫీ పెట్టమన్నారు. గిన్నెలో పాలు ఉంటాయి కదా, పొద్దున నువ్వు కాఫీ పెట్టావు కదా, ఆ పాలు నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టలేదా? లేదత్తమ్మా, ఆ పాలన్నీ కాఫీ పెట్టాను కదా. సమీరా మాటలకి నరేష్, సుమిత్ర, కార్తిక్ ముగ్గురు షాక్ అవ్వారు. ఏంటి సమీరా నువ్వనేది? అవునత్తమ్మా, ఆ పాలు కాఫీ పెట్టాను, గిన్నె కూడా కడిగి ఆరబెట్టానత్తమ్మా. ఏమైందత్తమ్మా అంది. అవి లీటర్ పాలు సమీరా, లీటర్ పాలు కాఫీ పెట్టావా అంది. హా అవును అని సమీరా అనగానే కార్తిక్ అవాక్కయ్యాడు. ఏంటి లీటర్ పాలు నలుగురికి కాఫీ పెట్టావా? అవును కార్తిక్ అని సమీరా అనగానే కార్తిక్ సుమిత్ర గారి వైపు చూసి, ఏంటమ్మా పాలన్నీ కాఫీ పెట్టానంటుంది, నువ్వు చెప్పలేదా ఎన్ని పాలు కాఫీ పెట్టాలనేది? అంటే కార్తీక్ అని సుమిత్ర మాట్లాడేలోపే, అంటే కార్తీక్ గారు అత్తమ్మ చెబుతానన్నారు కానీ నేనే వద్దని కాఫీ పెట్టాను, లీటర్ పాలే కదా, ఏమైంది ఇప్పుడు? నవ్వుతూ అన్న సమీర మాటలకి కార్తీక్కి కోపం వచ్చింది. ఎందుకు సమీరా నవ్వుతున్నావు? నీకు తెలీదా నలుగురికి కాఫీ పాలు ఎన్ని కలపాలో? మీ ఇంట్లో మీ అమ్మా నాన్నకి నీకు ముగ్గురు కోసం లీటర్ పాలు కాఫీ కలిపేదానివా? సూటిగా అడిగాడు. మా ఇంట్లో నేను ఎప్పుడూ కాఫీ పెట్టలేదు కార్తీక్, ఫస్ట్ టైం ఈరోజే పెట్టాను అంది. ఏంటి? హా అవును, నీకు వంట వార్పు వచ్చు కదా, మీ ఇంట్లో నువ్వు కాఫీ పెట్టకపోయినా నలుగురికి లీటర్ పాలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? నడుము దగ్గర చేయి పెట్టుకుని అడిగాడు. ఎందుకో సమీరా తన ముఖంలో ఉన్న నవ్వు మాయం చేసింది. ఏమైంది కార్తీక్ ఇప్పుడు అంది. చూడు సమీరా, చిన్నపిల్లల లీటర్ పాలు కాఫీ కోసం కలిపాను అని గొప్పగా చెప్పకు, సంసారం అన్నాక పొదుపు ఉండాలి, అర్థమైందా అన్నాడు. మాట్లాడలేదు సమీరా. అయినా తనకంటే కొత్త కదా అమ్మా, దగ్గరుండి నువ్వు అయినా చెప్పాలి కదా. లీటర్ పాలు మాటలా మాటలేం కాదు, మనమేమీ తెగ బలిసిన కుటుంబం కాదు, కష్టపడితేనే కదా పూట గడిచేది. నీ కోడలికి అన్నీ అర్థమయ్యేలా చెప్పు, అన్నీ అలవాటు చేసుకుంటుంది. పాలంకల్కి కాల్ చేస్తాను, ఒక లీటర్ పాలు వేయించుకో. సమీరా రేపటి నుండి లీటర్ పాలు కాఫీ పెట్టకు సరేనా అని చెప్పి కార్తీక్ తన రూమ్కి వెళ్ళాడు. కాఫీ నేర్చుకున్నాను, దోశలు వేయడం నేర్చుకున్నాను అన్న ఆనందం సమీరా ముఖంలో పావు గంట కూడా లేకపోయేసరికి నరేష్ గారు బాధపడ్డారు. అమ్మా సమీరా. ఏంటి మావయ్య? వాడి మాటలు ఏం పట్టించుకోకు, నీకు తెలియదు కదా ఎన్ని పాలు వేయాలో అన్నాడు. పర్వాలేదు మావయ్య, నాకు తెలిస్తే అన్నీ వేసేదాన్ని కాదు అని సుమిత్ర వైపుకు తిరిగి, సారీ అత్తమ్మ, నిజంగానే ఎన్ని పాలు వేయాలో నాకు తెలీదు అంది. దానికి సారీ ఎందుకు, నీకు తెలియక చేసావులే కానీ తెలిసి చేయలేదు కదా, పద వాడికి లంచ్ బాక్స్ పెడదు గాని. సరే అత్తమ్మ అని కిచెన్ రూమ్కి వచ్చి కార్తిక్కి లంచ్ బాక్స్ పెట్టింది. పని అయిపోయింది సమీరా, పాలంకలు వచ్చినట్టు ఉన్నాడు, ఈ గిన్నెలన్నీ కడిగి పాలు తీసుకుని మీ మామయ్య గారికి టీ పెడతాను అని సుమిత్ర బయటకు వెళ్ళగానే సమీరా బాధపడింది.
పాల కోసం ఆయనకి అంత కోపం ఎందుకొచ్చింది అనుకుని షింక్లో ఉన్న గిన్నెలు చూసి షాక్ అయింది. దేవుడా, ఇన్ని గిన్నెలున్నాయేంటి, వంట చేస్తే ఇన్ని గిన్నెలు తీయాలా అనుకుని గిన్నెలన్నీ కడిగింది. ఒక బుట్ట నిండా గిన్నెలు తోమి కడిగేసరికి సమీరాకి నీరసం వచ్చింది. సమీరా, ఏంటత్తమ్మా? చూడు, కాఫీకి ఒక గ్లాసు పాలలో అర గ్లాసు వాటర్ వేయి సరేనా అని గ్లాస్ చూపించింది. సరే అత్తమ్మ అంది. సరే కాఫీ నేను పెడతాను, కార్తిక్ ఆఫీస్కి వెళ్ళే టైం అయింది, వాడికి లంచ్ బాక్స్ ఇచ్చేసిరా. సరే అత్తమ్మ అని లంచ్ బాక్స్ తీసుకుని కార్తిక్ రూమ్కి వచ్చింది. ఫోన్ మాట్లాడుతున్న కార్తిక్ సమీరా రావటం చూసి, సరే సార్, నేను ఆఫీస్కి రాగానే మీరు చెప్పిన పని చేస్తాను అని కాల్ కట్ చేసి రెండు చేతులు కట్టుకుని సూటిగా సమీరాని చూశాడు. మీ లంచ్ బాక్స్ కార్తిక్ అంది. కోపం వచ్చిందా అంటూ సమీరాని దగ్గరకు తీసుకున్నాడు. లేదు కార్తిక్, నాకెందుకు కోపం వస్తుంది, అయినా నాకు తెలియదు కదా కాఫీలో ఎన్ని పాలు వేయాలో. సమీరా మాటలకి నొసలు చిట్లించి, అంటే నీకు కాఫీ పెట్టడం రాదా అన్నాడు. రాదు కార్తిక్. మరి వంట? అనుమానంగా అడిగాడు. అది కూడా రాదు. సమీరా మాటకి షాక్ అయ్యాడు కార్తిక్. ఏంటి వంట కూడా రాదా? మరి రెస్టారెంట్లో అన్నీ వచ్చని చెప్పావు? అలా చెప్పమని మా అమ్మ చెప్పింది. అంటే నాకు నిజంగానే ఈ పని చేత కాదు. నిన్నటి నుండి మీ ఇంట్లో అన్ని పనులు నేర్చుకుంటున్నాను చూడు కావాలంటే అని తన చేతులు చూపించి గిన్నెలన్నీ కడిగేసరికి నా నెయిల్ పాలిష్ అంతా పోయింది అంది. కార్తిక్ ఏం మాట్లాడలేదు. ఎందుకో అతనికి కోపం వచ్చింది. ఏంటి కార్తిక్ ఏం మాట్లాడావు? నీకు వంట వార్పు వచ్చు, ఒక్క చేత్తో ఇంటిని అంతా చక్కబెడతావనుకున్నాను, కానీ నీకు అసలు వంట రాదా అన్నాడు. రాదు కార్తిక్. సరే అన్నీ నేర్చుకో, ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పి ఆమె చేతిలో ఉన్న లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. ఎందుకో సమీరాకి కార్తిక్ ప్రవర్తన అర్థం కాలేదు. వంట రాకపోతే ఏమైంది, నేర్చుకుంటాను కదా, ఈయనెందుకు ముఖం డల్లుగా పెట్టుకున్నారు అనుకొని ఆలోచిస్తూ కిందికొచ్చింది. సమీరా, ఏంటత్తమ్మా? మీ వదిన వస్తుంది, తనకి రెండు దోశలు వేయి. సరే అత్తమ్మా. కాస్త ఆయిల్ తక్కువై, తనకి ఆయిల్ ఉంటే నచ్చదు. ఈలోపు మీ మామయ్య గారికి కాఫీ ఇచ్చేసి వస్తాను అని సుమిత్ర లోపలికి వెళ్ళగానే సమీరా లోపలికొచ్చి సునీత కోసం రెండు దోశలు వేసింది. ఆయిల్ తక్కువ వేసి తన కోసం రెండు దోశలు వేసుకుని ప్లేట్లో పెట్టుకుని వాటర్ బాటిల్ తీసుకుని తన రూమ్కి వెళ్ళింది. అమ్మా అమ్మా అంటూ లోపలికొచ్చింది సునీత. హా సునీత వచ్చావా, రా తల్లి, నీకోసమే చూస్తున్నాను అని గబగబా హాల్లోకి వచ్చి టిఫిన్ చేసావా అని అడిగింది. లేదమ్మా. కూర్చో టిఫిన్ పెడతాను అని కిచెన్ రూమ్కి వచ్చి హాట్ బాక్స్ ఓపెన్ చేసింది. అందులో రెండు దోశలు ఉండడం చూసి ప్లేట్లో పెట్టి చట్నీ కోసం చూసింది. గిన్నెలో చట్నీ లేదు. ఇదేంటి గిన్నెలో చట్నీ లేదు, ఎక్కువగానే చేశాను కదా అనుకుని పొద్దున వండిన పొటాటో కర్రీ వేసి సునీతకిచ్చింది. ఏంటమ్మా చట్నీ బదులు కూర వేసావు అంది. చట్నీ అయిపోయిందిరా తిను అంది. సమీరా ఎక్కడా తింటూ అడిగింది. తన రూమ్లో ఉన్నట్టుంది, పిలవనా?
వద్దమ్మా వస్తుందిలే అని టిఫిన్ తింటూ, ఎలా ఉంటుంది సమీరా, బాగానే ఉంటుందా, మీ మాట వింటుందా అని అడిగింది. బాగానే ఉంటుందిరా, కానీ మీ అన్నయ్యే రోజు ఈరోజు తన మీద కోపడ్డాడు. ఎందుకమ్మా? కాఫీ కోసం అంటూ జరిగిందంతా చెప్పింది. అంతా విన్న సునీత ఒక్కటే నవ్వు. ఏంటిమ్మా మా మరదలు లీటర్ పాలు కాఫీ పెట్టిందా? నవ్వలేక గట్టిగా నవ్వింది సునీత. రూమ్లో టిఫిన్ ప్లేట్ ముందేసుకుని కూర్చున్న సమీర సునీత నవ్వుకి కంగారుగా బయటకు వచ్చింది. మంచి పని చేసింది లీటర్ పాలు కాఫీ పెట్టి అని సునీత అనగానే ఆ మాట విన్న సమీర బాధపడింది. తనకి తెలియదు కదరా కాఫీలో పాలు ఎన్ని తీసుకోవాలో, ఈ అన్నయ్యకి సంసార బాధ్యత ఎక్కువ కదా, అందుకే అలా అన్నాడు. ముందు నువ్వు తిను, ఈలోపు కాఫీ తెస్తాను అని సుమిత్ర కిచెన్ రూమ్కి వెళ్ళగానే సమీర తనలోని తాను బాధపడింది. సమీరా, హా వదినా, దా ఇలా వచ్చి కూర్చో, టిఫిన్ చేసావా అంది. ఇంకా లేదు వదినా. అవునా తిను అని తను తింటున్న దోశ ముక్క తుంచి కర్రీ మిక్స్ చేసి పెడుతూ ఉంటే, వద్దు వదినా కాసేపు ఆగి తింటాను, ఎందుకో తెలీదు ఆకలి లేదు అంది. ఆకలి లేదా, లేదంటే నా ఎంగిలి తినటం ఇష్టం లేదా అంది. చచా అలాంటిదేమీ లేదు వదినా, నేనెందుకు ఎంగిలి తినను, కాకపోతే ఆకలిగా లేదంతే అని నవ్వుతూ కూర్చుంది. సరే కాసేపు ఆగి తిను. ఏంటి కాఫీ కోసం లీటర్ పాలు కలిపావా, మా అమ్మ చెబుతోంది. అయినా సమీరా నువ్వు బాగా చదువుకున్నావు కదా, వంట వార్పు ఎందుకు నేర్చుకోలేదు? మౌనంగా ఉంది, మాట్లాడలేదు సమీరా. అయినా మీ అమ్మా నాన్నలకి నువ్వు ఒక్కదానివే కదా కూతురువి, ఆ మాత్రం గారాబం ఉంటుందిలే. నీకో విషయం తెలుసా, నాకు అసలు వంట రాదు, పెళ్ళయ్యాకే నేర్చుకున్నాను, టిఫిన్ ప్లేట్ పక్కన పెడుతూ అంది. ఏంటి వదినా నువ్వనేది? అవును, పెళ్ళవిన మరుసటి రోజే మా అత్తగారి చేత చివాట్లు తిన్నాను. నిజంగానే ఏడుపొచ్చింది, కానీ మా ఆయన నాకు హెల్ప్ చేశారు. యూట్యూబ్ చూసి వంటలు నేర్చుకోని చెప్పి ఆయన కొన్ని వంటలు నాకు నేర్పారు. అలా నేను వంటలు నేర్చుకున్నాను. రాదు అంటే ఏదీ రాదు సమీరా, మనమే పట్టుదలతో నేర్చుకోవాలి. నీ దగ్గర ఫోన్ ఉంది కదా, యూట్యూబ్ చూసి వంటలు చూడు, ట్రై చేయి వస్తుంది అని సునీత సలహా ఇవ్వగానే సమీరా ఆలోచనలో పడింది. అమ్మా సమీరా. ఏంటత్తమ్మా అని. ఇప్పుడే వస్తాను వదిన, అత్తమ్మ పిలుస్తుంది అని కిచెన్ రూమ్కి వచ్చి, చెప్పండి అత్తమ్మ. నువ్వు టిఫిన్ చేసావా? లేదత్తమ్మ, తిందామని రూమ్కి పట్టుకుని వెళ్ళాను, కానీ వదిన నువ్వు నవ్వు వినిపించి బయటకొచ్చాను. ఎందుకు తినలేదు? తిను, వాడి కోపం అంతేలే. హా తింటానత్తమ్మ, మీరు టిఫిన్ చేయలేదు కదా, చెయ్యండి. దోశలు వేయినా? వద్దు, నేను వేసుకుంటాను, వదిన దగ్గర నువ్వు కూర్చో అని సమీరా వెళ్ళగానే చట్నీ అంతా సమీరా వేసుకున్నట్టుంది, అందుకే లేదు. ఏంటో ఈ పిల్లకి ఏ పని నేర్పకుండా పెంచారు. కాఫీ పెట్టడానికి లీటర్ పాలు వాడిందంటే బియ్యం కడగడానికి ట్యాంకులో నీళ్లు అన్నీ వాడుతుంది. తింగరదో మంచిదో అర్థం కావటం లేదు అనుకుని దోశలు ప్లేట్లో వేసుకుని హాల్లోకి వచ్చింది సునీత. సమీరా మాట్లాడుకోవడం చూసి, సమీరా ఏంటత్తమ్మా నువ్వు కూడా టిఫిన్ తెచ్చుకో, ఇద్దరం కలిసి తిందాం.
సరే అత్తమ్మ అని రూమ్కొచ్చి టిఫిన్ ప్లేట్ తీసుకుని కిందకొచ్చింది. దా కూర్చో తిను అని సునీత పక్కకు జరిగింది. వాళ్ళతో కాసేపు మాట్లాడి కొన్ని గిన్నెలు ఉంటే కడిగి తన రూమ్కొచ్చి బెడ్ మీద కూర్చుంది. ఇంతలో సరోజ గారు ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి, హలో అమ్మా, ఎలా ఉన్నారు అంది. బాగున్నాం తల్లి, నువ్వెలా ఉన్నావు? మీ అత్తగారు, మామయ్య గారు, అల్లుడు గారు అందరూ బాగున్నారా? అందరూ బాగున్నామమ్మా అంది. ఏమైంది అలా మాట్లాడుతున్నావు? మాట నీరసంగా వస్తుందేంటి? ఏం లేదమ్మా, కాస్త తలనొప్పిగా ఉంది అంతే అంది. నిజం చెప్పు. అది అమ్మా అంటూ జరిగిందంతా చెప్పి, మా అత్తగారు ఇలా కాఫీ గురించి మా ఆడపడుచుకి మొత్తం చెప్పిందమ్మా, తను అలా చెప్పడం నాకు నచ్చలేదు అని విషయం అంతా పూర్తి చేసింది. అంతా విన్న సరోజ గారు మౌనంగా ఉండిపోయారు. ఎందుకో తెలీదు అమ్మ జరిగిందంతా మా వదినికి చెప్పటం నచ్చలేదమ్మా. ఎందుకంత చిన్న విషయానికి బాధపడతావు? మీ అత్తమ్మ చెప్పింది ఎవరితో? మీ ఆడపడుచుతో. తను ఏం పరాయిది కాదు కదా. ఇప్పటి వరకు నువ్వు మా దగ్గర ఉన్నావు, నీకు ఉమ్మడి కుటుంబం ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకే నీకు అక్కడ కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. కొన్ని రోజులు అలా ఉన్న తర్వాత నీకే అలవాటైపోతుందిలే అంది. ఒక విషయం గుర్తుపెట్టుకో సమీరా, పెళ్ళవ్వాక నీ భర్తే నీకు సర్వస్వం. అంతేకాదు అత్తగారు ఆడపడుచు కోపంలో ఒక మాట అన్నా సరే నువ్వు బాధపడకు. నన్ను మీ అమ్మ ఇలా ఉంది, మీ అక్క అలా ఉంది అని కార్తిక్ బాబుతో కూడా చెప్పకు. ఎందుకంటే కొన్ని మాటలు బంధాలు విడదీసేంత దూరం వెళతాయి. నీకు వంట నేర్పుతాను అంటే నేర్చుకోలేదు, పోనీ పని నేర్పుతానన్నా జాబ్ చేసేదానికి పని చెప్పకు అన్నావు. నోట్లో అక్షరం ముక్క ఉంది అని చేతి పనిని వదిలేసేయ్. వదిలేయకూడదమ్మా. ఒక ఇంటికి వెళ్ళాక మనం అన్ని పనులు నేర్చుకోవాలి. మీ వదిన చెప్పినట్టు వంటలు నేర్చుకో. ఇంట్లో అన్నీ ఉన్నాయి కదా, అయినా ఎవరికి వండి పెడతావు? మీ ఆయనకి, మీ అత్తమామలకి అంతే కదా, నేర్చుకోరా అని సరోజ గారు నవ్వుతూ చెప్పగానే సమీర ముఖంలో నవ్వు చేరింది. Thanks అమ్మా, నీతో మాట్లాడాక ఏదో తెలియని ధైర్యం వచ్చింది. ఇంకొక విషయం, కార్తిక్ పాల కోసం అలా మాట్లాడాడని మనసులో పెట్టుకోకు. తన మాటలను బట్టి అర్థమవుతుంది తనకి ఇంటి పట్ల సంసార పట్ల బాధ్యత ఉంది అని. ఏమి వండినా సరే వేస్ట్ చేయకు, అన్నీ పొదుపుగా వాడు. అంతేకాదు వంటల్లో ఏమాత్రం తేడా వచ్చినా సరే నాకు ఫోన్ చేయి, నేను సలహా ఇస్తాను, సరేనా అంది. సరే అమ్మా. సరే జాగ్రత్త, రోజుకి నాలుగు మూడు సార్లు ఫోన్ చేయకు, ఏదో ఒక టైంలో ఫోన్ చేయి, సరేనా? సరే అమ్మా ఉంటాను అని సమీరా ఫోన్ కట్ చేసి ఫోన్ ఛార్జింగ్ పెట్టి రూమ్ అంతా చూసింది. కాస్త చిందరవందరగా అనిపించడంతో బెడ్ సర్ది కార్తిక్ కింద పడేసిన బట్టలన్నీ తీసి మడత పెట్టి నీట్గా సర్ది బెడ్ మీద వాలింది. కాస్త అలసటిగా అనిపించడంతో వెంటనే నిద్రలోకి జారుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.